అండి, బాయ్ అండి, నమస్తే అండి.
అసలు నాటకం చేస్తున్నావు. కత్తిరి ఉండాలి కదా ఇక్కడ,
కత్తి లేదు,
కత్తిరి.
కత్తి లేదు, మెల్లగ్గుయి.
అదే మరి ఎక్స్ట్రా అంటే ఏమండి, ఒక అసలు బంగారు తల్లిండి నాకు ఇవాళ ఆవిడ వారం రోజుల నుంచి పంప చెబుతా అంటే మా కొల్లు కొవ్వెక్కండి, గమ్మున పట్టించుకుంటలేదండి నెంబర్ పంపడానికి.
ఇదిగో ఇక్కడ కనిపించట్లేదా?
ఇంటి నెంబర్ అది పంపానండి. బంగారులకు మటన్ బిర్యానీ అండి. ఇవాళ వీడు కూడా వచ్చేసాడండి, తినిపోతాడు, ముందే వచ్చేసాడు. ఓకే, ఇవాళ ఎందుకున్నాము ఇంత టైం అయిపోయిందండి. ఆ బంగారు తల్లి అసలు ఎంత మంచి మనసు చూడండి. అయ్యో అయ్యా, కన్న బిడ్డ కూడా నన్ను డబ్బులు అడిగేదండి. అమ్మ మేము బిర్యానీ తెప్పించుకుంటున్నాం డబ్బులు ఇవ్వే, నీ దగ్గర ఉన్నాయి కదా డబ్బులు ఇయ్యి అనేదండి. అమ్మ నా బిర్యానీ నా డబ్బులే అమ్మ అనేసి 100 ఇచ్చేదానండి. అలాంటిది చూడండి ఏ కన్న తల్లో బిడ్డో చూసారా, మనసు అంటే అలా ఉండాలండి. మానవ జన్మగా ఉన్నప్పుడు మనకి మంచి మనసు అండి. ఇదిగోండి ఫస్ట్ కుంభకర్ణికండి, ఫస్ట్ కుంభకర్ణి. అమ్మ ముక్కలు అడిపోయినాయి. అయ్యయ్యయ్య అయ్యయ్యయ్యయ్యయ్య
తిను కనకం, నువ్వే తినలే.
అయ్యయ్యయ్యయ్యో, ఇంక ముక్కలు ఏమిటి,
మటన్ బిర్యానీ అంటే తక్కువే వస్తాయి కనకం.
3 ముక్కలు వేస్తాడా?
మటన్ బిర్యానీ ఎక్కువ ముక్కలు ఉండవు, ఇది చికెన్ బిర్యానీ కాదు.
ఆకలి ఉండదు, దాహం ఉండదు, చాలు అను.
నేను చాలు అని ఎప్పుడు అనను తిండి దగ్గర.
సిగ్గుండాలి నీకు, నీకు సిగ్గు అనేది లేదు అసలు. ఇప్పుడు పెట్టినప్పుడు శుభ్రంగా తినాలి, హ్యాపీ. అబ్బా ఆ తల్లి ఆయువారోగ్యాలతో 100 ఏళ్ళు చల్లగా ఉండాలి. మాలాంటి పేదవాళ్ళకి ఇలా ఫుడ్ పెడతా ఉండాలి. చూసారా,
నువ్వు పెద్దనివా?
పెద్దని మరి ఆవిడ కాడికి నేను పెద్దాను కదా. ఏమండి ఆడికి 2 ముక్కలు పడినాయండి, మళ్ళీ వేసాక మనం తీసుకోకూడదు కదండి. పోనివ్వండి, ఏం పర్లేదు.
తీసుకో, ఇంకెందుకు ఓవర్ యాక్షన్ వద్దు, తిను తిను.
3 ముక్కలు వేసాక నాకేం అక్కర్లేదులే, వద్దు, నువ్వు ఓవరాక్షన్ చేయకు అమ్మో.
వేసుకో అంటే
ఈ వీడియో ఉన్నది నన్ను మాట్లాడుతానండి వాడు.
కనకం వేసుకో, నిజంగా వేసుకో, జోక్గా సీరియస్.
నాకు వద్దమ్మా తిను, ఏమి పర్లేదు తిను, దేవుడు వేయించాడు నీకు తిను.
ఇగో ఇది వేసుకో,
ఆ బిడ్డ నాకు పెట్టింది, నేను మీకు పెడుతున్నాను తిను.
పెరుగు వేసుకో,
వద్దు, పెరుగు ఇప్పుడు వేసేసుకోనా, యాక్షన్ చేయకు మరి.
పెరుగు. మటన్ బిర్యానీలో పెరుగు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది కనకం.
ఆ తల్లండి ఆయు వారిగిలతో ఫ్యామిలీ అంతా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలండి. వాళ్ళ భార్య భర్తలు కూడా పసుపు కుంకాలతో ఆవిడ నిండు నూరేళ్ళు చల్ల నా దేవుని ఎంతో మంచిదండి. 2 సంవత్సరాలకి ఆవిడకి బాబు పుట్టాలండి. ఓకే, 2 సంవత్సరాలు ఆగు, నీకు బాబు పుట్టకపోతే అడుగు నన్ను. ఓకే, ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండి ఫుడ్ పెడితే ఎంత మంచిదో తెలుసమ్మా. అలాగానే నేను దీవించాను. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి. ఒక బంగారు తల్లి నాకు ఆర్డర్ పంపారండి. వారం రోజుల నుంచి ఆవిడ అడుగుతున్నారు ఇంటి అడ్రస్ బిర్యానీ.
ఏం పంపారు? ఏం పంపారు?
నువ్వు మధ్యలో నన్ను డిస్టర్బ్ చేయకు
నువ్వు ఆర్డర్ అన్నావు.
మరి, అవును నత్తి వస్తుంది పని పోయినందుకు.
ఓకే, అందుకు అడిగా ఏంటిది అది అని అడిగిన.
నువ్వు మధ్యలో నువ్వు ముడ్డు గిల్లకు అని చెబుతున్నాను నేను.
ఓకే ఓకే, కానీ కానీ కుమ్ము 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 కుమ్ము.
అలాగే ఆవిడ బంగారు తల్లి అండి.
ఆవిడ బంగారు తల్లిండి నాకు చక్కగా పంపారు. ఈ పినాసుడు సరిగ్గా రెడీగా వచ్చేసాడండి. టైంకి వచ్చేస్తాడండి వీడు, నాకు అర్థమైపోయిందండి. పోనీలేండి, టైంకి వచ్చిన వాళ్ళు చుట్టాలు మన చుట్టాలు. ఓకే, ఆ తల్లి ఆయువర్గులతో బాగుండాలండి. నేను సంతోషం పట్టలేకపోతున్నానండి. ఇగోనండి ఇద్దరికే. ఓకే
నా ప్లేట్ ఆడబెట్టు.
ఓకేనండి. నీ ప్లేట్ అక్కడ పెట్టకు, నేను తినేస్తున్నానా? తిను.
తిను తిను. కుమ్ము. టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
చూసారా, ఆ తల్లి బంగారు తల్లి. కన్న బిడ్డ కూడా నాకు ఇలా హ్యాపీగా పెట్టలేదండి.
దేవుడికి పెట్టు తీసి.
నీకు అదే సాయితో చెబుతున్నాను, ఓవర్ యాక్షన్ అయితే నువ్వు చేయకు. నా దగ్గర చాలా కోపం వచ్చేస్తుంది. నేను దేవుడికి పెట్టేక నువ్వు పెట్టు అంటున్నావేంటి?
పెట్టినావా?
ఫస్ట్ నేను దేవుడికి పెడతాను ఎప్పుడు కూడా.
ఓకే, నేను చూడలేదులే, నాకు కళ్ళు కనిపించలేదు.
కళ్ళు కనిపి యాక్షను. ఆవిడ
అది ఇదో ఇక్కడ ఉన్నాయి, తాగు తాగు తాగు.
బెంగళూరు తల్లి అండి, బెంగళూరు బుజ్జమ్మ అండి, నాకు బిర్యానీ పంపారండి. ఆర్డరు ఒక మళ్ళీ ఒక హ్యాండ్ బ్యాగ్ అండి. ఈ నల్లోడు అన్నాడు, ఏంటి ఎందుకమ్మా హ్యాండ్ బ్యాగ్ పోయిందమ్మా అంటే, పోనీలే నాయన అన్నాను నేను. ఆ మాటకు ఒక హ్యాండ్ బ్యాగ్ కూడా వస్తుందండి 4-5 రోజుల్లో. ఓకే, హ్యాపీగా ఉండాలండి తల్లి చక్కగానే. ఓకేనండి. బిర్యానీ అండి సూపర్ ఉన్నదండి, యథార్థంగా చాలా బాగుందండి. ఆ తల్లి చూడు వారం రోజుల నుంచి అడుగుతున్నారు, మనకు ఒళ్ళు కొవ్వెక్కి ఇవ్వలేదు. నేను చూడమంటే నువ్వేమో నాటకం ఆడేస్తున్నావు.
Motton బిర్యానీ ఇప్పటివరకు ఎన్నిసార్లు తిన్నావు?
నేను తక్కువ అమ్మ, మన లేని గొప్పలు చెప్పుకుంటూ నేను తక్కువ.
తక్కువే తిన్నా. చికెన్ బిర్యానీ?
చికెన్ బిర్యానీ ఎప్పుడైనా వందే కదా నువ్వు, నేను 80 ఏంటంటే ఎన్నిసార్లు ఇప్పించాను నీకు?
నేను నిన్నేం అడిగినా ఎన్నిసార్లు తిన్నావు అని అడిగినా.
నేను నువ్వు తిన్నావు కదా, నువ్వు
నేను ఎన్నిసార్లు తిన్నావు?
నేను తిన్నాం ఎప్పుడు కూడా.
నువ్వు నేను తిన్నాం, ఓకే. నువ్వు ఎన్నిసార్లు తిన్నావు అని అడిగినా చిన్నప్పటి నుంచి.
నెలకే 2-3 సార్లు.
నెలకు 2-3 సార్లు. ఆ విధంగా వేసుకుంటే నీకు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు? ఎన్నిసార్లు తిన్నావు?
తృప్తిగా నన్ను తిన్నాయి. బెంగళూరు నుంచి ఆర్డర్ చేసింది ఆవిడ. చాలా సంతోషం అండి. బంగారు తల్లి, ఆ తల్లి ఎవరికన్నాదో చూసావా? నాకు విచిత్రం చూడండి, ఆడికి 2 ముక్కలు పడ్డాయండి, నాకు ఒక ముక్క పడ్డింది. ఇంక నేను ఏమనుకోని చెప్పండి అసలు.
వేసుకోమ్మ తల్లి, ఊరక దిష్టి పెట్టకు.
నేను ఏడవనండి అసలు, చెబుతున్నానండి. అలాగే ఆడికి తిని తంతసీరు ఉన్నదండి, తిను, నాకు కూడా అరగదు, అంత నాకు ఒక ముక్క చాలు. ఓకే, ఇంకెలా చూపించి తిను.
నువ్వు తిను, కుమ్ము.
బెంగళూరు నుంచి ఆర్డర్ ఇచ్చారండి ఆవిడ. బంగారు తల్లి. ఓకే, బిర్యానీ సూపర్ ఉన్నదండి. ఆ తల్లి మంచి మనసులాగా బిర్యానీ కూడా చాలా బాగుందండి. మాలాంటి పేదలు బిర్యానీ ఇది ఎంతండి? మీరు విడిగా ఇక్కడ ఉంటే 250 చెబుతాడండి. ఇది 200 అండి. ఆడికో 100, నాకు 100, కరెక్ట్గా పెట్టండి ఇద్దరికి కూడా. ఆడి మగపిల్లాడు కదా, కొడుకు అని కొంచెం ఎక్కువ పెట్టండి.
ఒకసారి మగపిల్లోడు అంటది, ఒకసారి చుట్టం అంటది, ఒకసారి ఫ్రెండ్ అంటది, ఒకసారి కొడుకు అంటది. మా ఇంటి దొబ్బింది.
ఏవైనా అంతే. అది ఇవ్వటం.
చాలండి
ఈ జన్మకి, ఈ పూటకి, ఈ పూటకి.
ఈ నెలకు చాలా. అమ్మ ఈ పూట కూడా కదండి, ఈ నెలంతా నాకు హ్యాపీ చాలండి.
వాటర్ బాటిల్ కొన్నావా?
కొనలేదు, ఎత్తుకొచ్చాను ఎక్కడి నుంచి అన్నా. నిన్న బస్సులో లేదా తాగలేదు, తెచ్చుకున్నాను.
నేను అడిగింది అదే, వాటర్ బాటిల్ ఇంట్లో కనిపించలేదుగా, ఈరోజు కనిపిస్తుంది కదా అందుకు అడిగిన.
నువ్వు అలా అనలేదు, ముడ్లోని ఇలా పుల్లెడతావు నువ్వు, నాకు సురుక్కుమంటది, అప్పుడు నేను డైలాగ్ వేస్తాను.
నేను నీకు నా మాటలు నీకు నచ్చట్లా, అర్థం కావట్లా. నేను వాటర్ బాటిల్ కొన్నవా అన్నా, అంటే కొన్నానన్నా, నేను కర్నూలు నుంచి వస్తూ వస్తా బస్సులో కొనుక్కొని వాటర్ తాగుదామని తీసుకున్నా, అది ఇప్పుడు ఉపయోగపడ్డది అని చెప్పాలే కానీ పుల్ల పెట్టినో అది పెట్టినో ఇది పెట్టినో ఇది తప్ప వేరే మాట రాదు నీకు.
అబ్బబ్బబ్బబ్బబ్బా అబ్బబ్బబ్బబ్బా, అలా అలాగే పాడేస్తున్నావు అందరినీ కూడా. ఓకే తిను తినమ్మా. సూపర్ ఉందండి బిర్యానీ, జన్మ ధన్యం.
వాటర్ ఎలా ఉన్నాయి?
పిచ్చిదాన్ని చేయకు నన్నే, నువ్వు ఆపే, ఇంక సెల్ల ఆపే.
ఇక్కడ నీ ఫోన్తో కూడా తెత్తన్నా, కనిపించట్లేదా? ఇదిగో కనిపించట్లేదా?
నాదే నీదని ఉండదు, సెల్ల ఆపే, హ్యాపీగా తిను, వేడి వేడి ఫుడ్.
తింటాలే. ఓ నేను చాలాసార్లు తిన్నా.
అబ్బు నీ బడాయి మండిపోను, ఒక్క రూపాయి ఖర్చు పెట్టినోడు నువ్వు చాలాసార్లు తిన్నావా నాకు తెలుసు. నా దగ్గర వచ్చాను నువ్వు బాడీ ఎలా పెంచావో అందరికీ తెలుసు.
అంటే నేను మటన్ బిర్యానీ నా లైఫ్లో తినలేదన్నమాట అయితే.
నేను తినలేదని నేను అన్నాను, కానీ నేనే తినలేదు తక్కువ, నెలకి 2 నెలలు.
అంటే నువ్వే.